హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్ మరో మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. అది ఏంటంటే విజయవాడలో ఫేమస్ అయిన రెండు రకాల టిఫిన్ పచ్చళ్ళు అయితే చూపించబోతున్నాను. ఎల్లయ్య గారి టిఫిన్ బండి మీద చేసే టమాటా పచ్చడి. ఈ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది పునుగులు అలాగే బజ్జీలకైతే సర్వ్ చేస్తారు వీళ్ళు. ఈ పచ్చడి చేసే విధానము కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు అయితే చూపించబోతున్నాను. దీంతో పాటు వీళ్ళు బండి మీద పల్లీ చట్నీ కూడా చాలా ఫేమస్. ఈ పల్లీ చట్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ రెండు చట్నీలు అయితే ఈరోజు చూపించబోతున్నాను. దానికోసం ముందుగా అయితే ఇక్కడ టమాటా పచ్చడి కోసము టమాటాలు అలాగే పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ టమాటాలు ఒక 7 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి అనేది మన కారానికి తగినట్టుగా యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ అనేది. టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని పెట్టేసుకోవాలి. తరువాత ఒక పెద్ద బౌల్ తీసుకొని దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తరువాత ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక చిన్న ముక్క బెల్లాన్ని కూడా పెట్టేసి మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టి ఇవన్నీ బాగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. మనకి 5 to 10 మినిట్స్లో చక్కగా ఉడికిపోయింది. దీంట్లో వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ అనేది సపరేట్ చేసుకోవాలి. టమాటాలు, పచ్చిమిర్చి అలాగే ఈ వాటర్ని సపరేట్ చేసి వేరొక బౌల్లోకి తీసుకుందాము. ఈ వాటర్ని పడేయకుండానే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న టమాటాల్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఇక్కడ ఒక 7-8 వెల్లుల్లి రెమ్మలు వేశాను. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తరువాత మన రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని దీన్ని మనము గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి మనకి ఇక్కడ చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ టమాటా పచ్చడిని మనం ముందుగానే ఉడకబెట్టినప్పుడు వాటర్ వచ్చాయి కదా, ఆ వాటర్లో ఈ టమాటా పచ్చడిని యాడ్ చేసుకోవాలి. వీళ్ళు చేసే ఈ టమాటా పచ్చడిలో ఎక్కడ చింతపండు అనేది వాడకుండా చేస్తారు. తర్వాత ఈ వాటర్లో ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. నా దగ్గర లేనందువల్ల యాడ్ చేయలేదు. మనకి టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది పునుగులకి అలాగే బజ్జీలకు కూడా సర్వ్ చేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా కూడా అనిపిస్తుంది.
తర్వాత పల్లీ చట్నీ చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లో మెజర్మెంట్ కోసం ఒక బౌల్ కానీ లేదా ఒక గ్లాస్ కానీ ఈ విధంగా తీసుకోవాలి. మెజర్మెంట్ గ్లాస్ తోటి 3 గ్లాసులు ఎండుశనగపప్పు తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి చక్కగా వేగిపోయాయి. వీటిని ఇప్పుడు వేరొక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లో మనకి వేరుశనగపప్పు అనేది వేయించుకోవడానికి కొంచెం ఈ వేరుశనగపప్పుని వీళ్ళు డీప్ ఫ్రై చేస్తారు. అందుకని నేను ఆయిల్ కొంచెం ఎక్కువ వేసేసి దీన్ని డీప్ ఫ్రై చేసిన విధంగా వేరుశనగపప్పును అనేది ఆయిల్లో వేసుకొని వేయించుకుంటున్నాను. మనం పల్లీ పచ్చడి చేసుకోవడానికి మనం ఆయిల్ ఏమీ వేయకుండా పల్లీలు అనేది సిమ్లో పెట్టి వేయించుకుంటాం కదా, వీళ్ళైతే పల్లీల్ని అలాగే కరివేపాకుని డీప్ ఫ్రై చేస్తారు ఆయిల్లో వేసి. అందుకే వీళ్ళ చట్నీలు కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇక్కడ వేరుశనగపప్పు అలాగే కరివేపాకుని ఎక్కువ వేసుకొని ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. మనం వేయించుకున్న పల్లీలు అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండు శనగపప్పు ఉన్నాయి కదా, ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెమ్మలు అలాగే జీలకర్రను కూడా యాడ్ చేసుకొని మన టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇలా ఒకసారి గ్రైండ్ అయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఫస్ట్ గట్టి చట్నీ అనేది రెడీ చేసుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని చట్నీ అనేది కొంచెం గట్టిగా వచ్చే విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. వీళ్ళు చేసేటప్పుడు గట్టి చట్నీ అనేది ఒక చోట తీసుకొని తర్వాత అవసరమైనంత వాటర్ని యాడ్ చేసుకొని చట్నీని కొంచెం పలచగా చేస్తారు. ఇక్కడ నేను మరీ పలచగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా మీడియంగా అయితే చట్నీని చేసి చూపిస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చట్నీ అనేది బాగా మిక్స్ అయిపోయింది కదా. వీళ్ళైతే ఈ చట్నీలకి తాలింపు అనేది ఏమీ పెట్టరు. నేనైతే ఈ చట్నీకి తాలింపు అయితే పెడుతున్నాను. ఈ చట్నీల్ని వీళ్ళు బజ్జీలు అలాగే పునుగులతో అయితే సర్వ్ చేస్తారు. నేనైతే ఈరోజు గారెలతో అయితే సర్వ్ చేశాము. ఎందులోనైనా ఈ చట్నీల టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి వీళ్ళ చట్నీలు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.